అందరికి కూడా వందనాలండి. జీసస్ లవ్స్ you అనే యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రిందటి వీడియోలో పాపం గురించి మనం చూడటం జరిగింది. అయితే పాపం చేస్తూ జీవిస్తూ ఉన్న మనకి దానిలోనే కొనసాగాల్సిన అవసరం లేదు. మనందరికి కూడా ఎంతో గొప్ప శుభవార్త దాగి ఉంది. అది ఏంటి అంటే రక్షణ. సో ఈ వీడియోలో మనం రక్షణ గురించి తెలుసుకుందాం. అయితే రక్షణ గురించి తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా ఆ పాపం గురించి చూడని వాళ్ళు, తెలియని వాళ్ళు దయచేసి ఆ పాపానికి సంబంధించిన వీడియోని ఒక్కసారి దయచేసి చూడండి. ఆ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఆ లింక్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఆ పాపం గురించిన వీడియోస్ వీడియోస్ చూడండి. మనం ఎలాంటి పాపులమో మనందరం కూడా గ్రహించుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైందండి. అలాగే మరొక మారు మీ అందరికి కూడా హృదయపూర్వకంగా తెలియచేయటం ఏంటి అంటే, ఈ వాక్యాల ద్వారా మీరు ఆదరణ పొందుతూ ఉన్నట్లయితే దయచేసి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వాక్యం మీ స్నేహితులకి, మీ బంధువులకు కూడా అది ఎంతో ప్రయోజనకరంగా, ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే దయచేసి వాళ్ళకి షేర్ చేయండి. దేవుని రాజ్య వ్యాప్తి విషయంలో మీరందరూ కూడా పాలిభాగస్తులు అవ్వాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాను. వాక్యం చూద్దాం, ఈ చిన్న సందేశం చూద్దాం. రక్షణ, Salvation. మనందరికి కూడా పాపం అంటే ఏంటో తెలిసిన తర్వాత మొదటిగా ఈ వీడియోలో మనం ఒక మూడు ప్రశ్నల్ని మూడు ప్రశ్నలకు మనం సమాధానం వెతికే ప్రయత్నం చేద్దామండి. మొదటిది, రక్షణ అంటే ఏమిటి? రక్షణ ఎవరి ద్వారా నాకు లభిస్తుంది? రక్షణ పొందాలి అంటే నేనేం చేయాలి? రక్షణ పొందిన తర్వాత నేనేం చేయాలి? అయితే ఈ చివరి ప్రశ్న గురించి ప్రత్యేకంగా మరొక వీడియో మనం తర్వాత దేవుని కృపను బట్టి చేద్దాం. ముందుగా మూడు ప్రశ్నలు. రక్షణ అంటే ఏమిటి? రక్షణ ఎవరి ద్వారా లభిస్తుంది? రక్షణ పొందాలి అంటే నేనేమి చేయాలి? మొదటిగా మార్టిన్ లూథర్ ఆయన ఏం చెప్తూ ఉన్నారు అంటే, నేను ఎంత పాపినో నేను గ్రహిస్తే గాని నాకు రక్షణ గురించి తెలియదు అంటండి. The recognition of sin is the beginning of salvation. ఎందుకంటే పాపం గురించి తెలియనప్పుడు మనం రక్షణ గురించి ఆలోచించలేం. కష్టం గురించి తెలియనప్పుడు మనకు సుఖం గురించి ఆలోచన ఉండదు. కాబట్టి మొదటిగా పాపం గురించి తెలియాలి. కాబట్టి మరొక మారు మీ అందరికీ వేడుకుంటున్న విషయం ఏంటి అంటే, పాపం గురించి తెలియాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్న లింక్స్ మీరు ఓపెన్ చేయండి, పాపం గురించి తెలుసుకోండి.
రక్షణ గురించి తెలుసుకోవాలి అంటే మనం క్రిందటి వీడియోలో చూసిన తర్వాత రోమియోలకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఏం చెప్తూ ఉన్నాడు అంటే, ఏ భేదము లేదంటండి, ఏ భేదము లేదు, అందరము పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నాము. ఇంకా అదే వాక్య భాగం పదకొండవ వచనంలో ఏమని ఉంటుందంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. సో మనం ఎవ్వరం కూడా నీతిమంతులం కాదు. వింటున్న మీరు కానీ, బోధిస్తున్న నేను కానీ ఎవ్వరం కూడా నీతిమంతులం కాము. అందరం కూడా త్రోవ తప్పిపోయిన వాళ్ళమే. దేవుడు మనల్ని ఒక ఉద్దేశంతో ఈ లోకంలోకి తీసుకురావటం జరిగింది. ఆయన యొక్క పర్పస్ వేరు, నీ మీద నా మీద ఆయన కలిగి ఉన్న ఉద్దేశం వేరు. అయితే మనం పాపం చేసి దేవుడు అనుకున్న ఉద్దేశాన్ని నెరవేర్చలేకపోతూ ఉన్నాం. దేవుడు ఆదాముని అవ్వని సృష్టించిన తర్వాత దేవుని యొక్క ఉద్దేశం వేరు వారి మీద, వారికి అన్నిటి మీద అధికారం ఇచ్చేసాడు. అయితే వీళ్ళకి అత్యాశ వలన పాపం చేయటం జరిగింది. పాపం చేసిన తర్వాత దేవుని యొక్క ఉద్దేశం వాళ్ళు నెరవేర్చలేకపోయారు. అయితే దేవుడు ప్రేమ కలిగిన దేవుడు కదండి, వీళ్ళు నాకెందుకులే అని చెప్పేసి వదిలేలా, తనంతటికి తానే దేవుడు వచ్చి మాట్లాడి వారికి ఒక రిడెంప్షన్ అనేది, విడుదల అనేది దయచేశాడు. అలాంటి ప్రేమ కలిగిన దేవుడు ఈ రోజున నీకు నాకు కూడా పాపం నుంచి విడుదల ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ముందు మనం గ్రహించుకుందాం, నేను కూడా పాపినే, నేను కూడా పాపినే అని మనం గ్రహించుకుంటే, మనం ఈ వాక్య భాగం వింటున్నప్పుడు మనకి మంచిగా దేవుడు దీన్ని మనకు అర్థం చేసుకునే కృపనిస్తాడు. అర్థం చేసుకున్న తర్వాత మనందరం కూడా రక్షణ పొందుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. మొదటిగా Salvation, రక్షణ అనేది దేవుని యొక్క గిఫ్ట్ అంటండి, గాడ్స్ గిఫ్ట్. మనం ఇందాక చూసినట్లయితే మార్టిన్ లూథర్ ఆయన ఉన్న సమయంలో పద్నాలుగు వందల ఎనభై మూడు నుంచి పదిహేను వందల నలభై ఆరు ఆ టైంలో ఒక సంస్థ కింద క్రైస్తవ్యం ఉంది. అయితే వీళ్ళు చేసిన పని ఏంటి అంటే, ఇంటెలిజెన్స్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఇవ్వటం ప్రారంభించారు. ఆ సర్టిఫికేట్ అంటే ఏంటో నేను మీకు వివరిస్తానండి. పాపం చేసినప్పుడు, మనం ఏదైనా పాపం చేసినప్పుడు బైబుల్ లేదు, ఎవరి చేతిలో బైబిల్ ఉండేది కాదు, ఆ బిషప్ చేతిలోనే బైబిల్ ఉండేది. వాళ్ళు మాత్రమే బైబిల్ చదువుకోవడానికి అవకాశం ఉండేది.
అయితే ఎవరన్నా పాపం చేసినప్పుడు బిషప్ గారి చెవులోకి వెళ్ళి, ఆ చెవు దగ్గరికి వెళ్ళి ఆ వీళ్ళు వీళ్ళు ఏం చేశారో అది ఆయన దగ్గర ఒప్పుకుంటే ఆయన ఏం చేసేవాడు అంటే వీళ్ళ తల మీద చేపెట్టి ప్రార్థన చేసి కొంత డబ్బులు తీసుకుని ఆ డబ్బులకి సంబంధించి ఒక సర్టిఫికేట్ రాసిచ్చేవాడు, మీ పాపం క్షమించబడి ఉంది అని చెప్పేసి. దాన్ని ఇంటెలిజెన్స్ సర్టిఫికేట్ అని పిలవటం కూడా జరుగుతూ ఉండేదండి. అయితే మార్టిన్ లూథర్ ఎప్పుడైతే రోమీయులకు రాసిన పత్రిక చదవటం ఆరంభించాడో, ఆయన అక్కడ ట్రైనింగ్ అవుతూ ఆ పత్రిక చదవటం ఆరంభించిన తర్వాత ఇక్కడ ఎంత మోసం జరుగుతుంది, డబ్బులు తీసుకుని రక్షించటం ఏంటి, డబ్బులు ఇస్తే రక్షణ దొరుకుతుందా అని చెప్పేసి ఆలోచన చేసి రిఫర్మేషన్ తీసుకుని వచ్చాడు. మార్టిన్ లూథర్ ద్వారా పరిశుద్ధ గ్రంథం మనందరికి కూడా అవైలబిలిటీలోకి వచ్చేసింది. అందుకనే salvation is a God's gift. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం గనక మనం చూసినట్లయితే, కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. It's a gift from God. రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. రక్షణ కావాలి అంటే రెండు అంశాలు, ఒకటేమో కృప, మరొకటి విశ్వాసం. కృపేమో దేవునికి సంబంధించింది, గ్రేస్ అనేది ఫ్రమ్ గాడ్. విశ్వాసమేమో మనుషులకు సంబంధించింది, మనం నమ్మటం, విశ్వసించటం. ఈ లోకంలో మనం ఎంతో మందిని విశ్వసిస్తూ ఉంటాం. ఏమండి, తల్లిదండ్రులను విశ్వసిస్తూ ఉంటాం, వాళ్ళని నమ్ముతాం, తోబుట్టువులను నమ్ముతాం, స్నేహితుల్ని నమ్ముతాం, ఇంకా ఎంతో మందిని మనం నమ్ముతూ ఉంటాం. వీళ్ళందరినీ నమ్మటం వలన మీకు రక్షణ దొరకదు కదండి, రక్షణ దొరకదు. లేకపోతే మీ పాపం నుంచి మీరు విడుదల పొందలేరు. వీళ్ళని నమ్మటం వల్ల ఈ లోకంలో మీకు కొన్ని ప్రయోజనాలు జరగవచ్చు. ఎస్, మనందరం తల్లిదండ్రులు నమ్ముతాం, నో డౌట్ ఇన్ that. మనందరం కూడా స్నేహితులతో కలిసిమెలిసి వాళ్ళ మీద నమ్మకం ఉంటుంది, తోబుట్టుల మీద నమ్మకం ఉంటుంది, మంచిదే, నేను కాదంటలేదు. అయితే నేను రక్షణ పొందాలి అంటే నేను ఎవరిని విశ్వసించాలి అంటే క్రీస్తుని విశ్వసించాలి. టు క్రైస్ట్ ఓన్లీ. దేవుణ్ణి విశ్వసిస్తేనే మనం రక్షణ పొందుకోగలము. అసలు ఏంటి రక్షణ అంటే మనం చూద్దాం. రక్షణ అంటే ఏంటో చూద్దాం అండి. రక్షణ అంటే ఏంటో చూసిన తర్వాత రక్షణ పొందటం ఎలా కూడా మనం గమనిద్దాం. రక్షణ అంటే నా పాపము జీవితం నుంచి విడుదల పొందటం.
అందుకని ఇందాక నేను చెప్పిన అంశం ఏంటి అంటే, నేను పాపిని అని గ్రహించినప్పుడే నీకు రక్షణ విలువ తెలుస్తుంది. చాలా మంది ఎలా ఆలోచిస్తూ ఉంటారు అంటే, నాలో మంచి క్రియలు ఉన్నాయి, నాలో చెడ్డ క్రియలు ఉన్నాయి. ఎందుకంటే ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు నేను నాలో చెడుతనం ఉంటుంది, నాలో మంచితనం ఉంటుంది అని చెప్పేసి అని మనం అనుకుంటూ ఉంటాం సహజంగా. చాలా మంది కూడా అలాగ సమర్థించుకుంటూ ఉంటారు. నిజమే, కొన్ని చెడ్డ పనులు ఉన్నాయి నాలో, నేను బయటికి రాలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది ఎలాగ సమర్థించుకుంటూ ఉంటారంటే, సరే నాలో ఈ మంచి పనులు ఉన్నాయి కదా. ఒక మతం వాళ్ళు ఇలా అనుకుంటారంట, నేను ఇలాంటి పుణ్యకార్యాలు పుణ్యకార్యాలు చేస్తున్నాను కాబట్టి నేను రక్షింపబడుతున్నాను అని చెప్పేసి. నేను పుణ్య స్థలాలకు వెళ్తే, పుణ్యక్షేత్రాలకు వెళ్తే నా పాపం కొట్టివేయబడుతుంది. ఇంకొక మతం వాళ్ళు ఎలా అనుకుంటూ ఉంటారంటే, నా చెడ్డ పనుల కన్నా నా మంచి పనులు ఎక్కువ అవుతే నేను రక్షింపబడుతూ ఉన్నాను. కానీ ఉదాహరణకు మీరు ఆలోచించండి, పది చెడిపోయిన కూరగాయలు వేసి వంద మంచి కూరగాయలు వేసి ఎవరన్నా కూర వండుతారండి మిక్స్ చేసి? ఎవరు చేయలేరు. చెడు చెడే, మంచి మంచే. ఈ చెడుతనాన్ని తీసుకొచ్చి మంచితనంలో మిక్స్ చేయలేం, లేక ఈ మంచితనాన్ని తీసుకొచ్చి చెడుతనంతో మిక్స్ చేయలేం. కాబట్టి నా క్రియల వలన నాకు రక్షణ కలగదు, నేను చేసే మంచి క్రియల వల్ల నాకు రక్షణ కలగదు అని చెప్పేసి ముందుగా మనం గ్రహించుకోవాలి అండి. ఎందుకంటే వాక్యం చెప్తున్న మాట ఏంటి అంటే, నా నీతి క్రియలు మురిగుడ్డతో సమానము. దేవుడు అలా ఎంచుతాడంట అండి. మన నీతిని దేవుడు మురిగుడ్డతో సమానంగా ఎంచుతాడంట. కొంతమంది పాపం పోవటానికి అన్నదానాలు చేస్తూ ఉంటారు, విచ్చలవిడిగా లంచాలు తీసుకుని డబ్బులు సంపాదించి దేవుని యొక్క హుండీలో వేస్తూ ఉంటారు, ఈ పాపం పోతుందిలే అని చెప్పేశాను. ఇవన్నీ ఇలాంటి క్రియలన్నీ కూడా దేవుని దృష్టిలో మురిగుడ్డతో సమానం అంటండి. బైబిల్ మనల్ని ఏం తేల్చేస్తుంది అంటే, మనందరం పాపులు అని తేల్చేస్తుంది. దేవుని ద్వారా మాత్రమే రక్షణ దొరుకుతుంది. కాబట్టి రక్షణ పొందాలి అంటే నీతిమంతుడైన యేసు ప్రభువుని నా నోటితో నేను ఒప్పుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిది నుంచి పదో వచనం మనం చూసినట్లయితే, మనం విశ్వసి విశ్వసించాలి. ఏం విశ్వసించాలి అంటే, దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
Simple thing. కానీ ఇంత సింపుల్ థింగ్ ని ఈ రోజుల్లో చాలా మంది నమ్మని వాళ్ళు ఉన్నారు. కాబట్టి విశ్వాసం, ఎలాంటి విశ్వాసం నీకు ఉండాలి అంటే, నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడి లోకంలోకి వచ్చాడు అని విశ్వసించాలి. ఏ ఎవరు నశించిపోతున్నారు? నేను బాగానే ఉన్నాను కదా, నేను బాగానే చదువుతున్నాను కదా, నేను బాగానే సంపాదిస్తున్నాను కదా, నా జీవితం బాగుంది కదా, నేను మంచిగా ఇల్లు కట్టుకుంటున్నాను, మంచిగా ఉద్యోగాలు చేసుకుంటున్నాము, లేకపోతే మంచిగా చదువుకుంటున్నాము, భార్య బిడ్డలతో చాలా సుఖంగా ఉంటున్నాము అని గనక మీరు ఎంచుకుని నా జీవితం బాగుందిలే అని అనుకుంటే గనక అది పొరపాటే. ఈ లోకంలో ఉన్న మీ జీవితం గురించి ఆలోచిస్తున్నారు. ఈ లోకంలో మన యాత్ర ముగిసిన తర్వాత మన పరిస్థితి ఏంటి? నిత్య జీవమా, నిత్య నరకమా? అది రక్షణ అంటే. ఆ నిత్య జీవంలోకి నన్ను నడిపించేవాడే నా రక్షకుడు. ఈ లోకంలో ఎవరు కూడా నిత్య జీవంలోకి నడిపించలేరు. నా సేవియర్ ఎవరంటే నాకు ఎటర్నల్ లైఫ్ ఇచ్చేవాడు. ఈ టెంపరీ లైఫ్ లో నాకు చిన్న చిన్న సహాయాలు చేసేవాళ్ళు నా సేవియర్స్ కాదు, నా స్నేహితులే, నా శ్రేయోభిలాషులు మాత్రమే వాళ్ళు. But they are not our saviours. వాళ్ళ మన రక్షకులు కాదు. చూడండి, ఇదే వాక్యాన్ని ఇంగ్లీష్ బాగా ఇంగ్లీష్ లో ఇలా రాయటం జరిగింది. If you confess with your mouth, మన నోటితో మనం ఒప్పుకోవాలి ఏమని? యేసు ప్రభువే నా నిజమైన దేవుడు, నిజ రక్షకుడు. అండ్ హృదయంలో మనం నమ్మాలంటండి, దేవుడు మరణించారు, దేవుడు మరణించిన తర్వాత తిరిగి లేచారు. ఈ వాక్య భాగం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చూసినట్లయితే మనం కొన్ని విషయాలు నమ్మాలి. ఏం నమ్మాలో తెలుసా అండి? మొదటిగా మనం నమ్మాల్సింది ఏంటంటే, దేవాతి దేవుడు ఈ లోకానికి మానవ స్వారూప్యం ధరించుకుని వచ్చాడు. మనిషిలాగా దాసుని స్వరూప్యం ధరించుకుని రావటం జరిగింది. ఎందుకు వచ్చారో తెలుసా అండి? నిన్ను నన్ను రక్షించటం కోసం, నీకు నాకు పాపం నుంచి విడుదల ఇవ్వటం కోసం. ప్రేమ కలిగిన దేవుడు మనిషిలాగా మారారు. ఆయన ఈ లోకంలోకి వచ్చి రక్షణ సువార్తని అనేక ప్రాంతాల్లో తిరిగి బోధించడం జరిగింది. ఎన్నో ఉపమానాలు బోధించారు. అయితే ఫైనల్ గా జరిగింది ఏంటి అంటే, అందరి పాపం ఆయన మీద వేసుకుని ఆయన మరణించారు. ఘోరమైన శిలువ మరణం పొందారు. నువ్వు నేను చేసిన పాపాలకు రావాల్సిన శిక్ష అంతా కూడా యేసు ప్రభు వారు ఆయన మీద వేసుకుని ఆయన అనుభవించారు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు కదండి. మనం శిక్ష పొందటం ఆయనకి ఇష్టం లేదు. ఆ బాధను మనం అనుభవించడం ఆయనకి ఇష్టం లేదు. మనల్ని సృజించిన దేవుడే, నేను వీరిని సృజించాను కాబట్టి ఆ బాధ ఏదో నేను అనుభవిస్తాను, ఆ పెయిన్ ఏదో నేను తీసుకుంటాను అని చెప్పేసి నీ కొరకు నా కొరకు మరణించాడు.
ఆయన మరణించారు. He was buried, he was raised. Death, burial, resurrection. ఈ మూడు విషయాలు మనం నమ్మి నమ్మాలంటండి. బేసిక్గా రక్షణ పొందుకోవాలి అంటే హృదయంలో నమ్మాలి, హృదయంలో విశ్వసించాలి. అయితే రక్షణ అనేది మూడు దశలుగా ఉంటుంది అని వాక్య భాగం మనకు వివరిస్తూ ఉంది. అదేంటి అంటే జస్టిఫికేషన్, శాంటిఫికేషన్, గ్లోరిఫికేషన్. ఏంటి జస్టిఫికేషన్ అంటే ఉచితంగా నీతిమంతులుగా ఎంచబడటమే జస్టిఫికేషన్. శాంటిఫికేషన్ అంటే పవిత్రంగా జీవించటం. గ్లోరిఫికేషన్ అంటే మహింపరచబడుతూ ఉండటం. అయితే ఉచితంగా నీతిమంతులుగా ఎంచబడటం అంటే ఏంటి అంటే, ఇప్పుడు వరకు నేను చేసిన పాపానికి ఒక పనిష్మెంట్ ఉంది. మరి ఆ పెనాల్టీ ఆ పెనాల్టీ ఏంటంటే నన్ను నేను నేను పనిష్ చేయబడాలి, శిక్షించబడాలి. కానీ జస్టిఫికేషన్ ఏంటి అంటే, నువ్వెప్పుడైతే దేవుణ్ణి యథార్థంగా ఒప్పుకుంటావో, నా కొరకు దిగి వచ్చారు ఈ లోకానికి, నా పాపం కొరకు మరణించారు, నా పాపాన్ని బట్టి ఆయన శిక్ష పొందారు, నా పాపాన్ని బట్టి ఆయన మరణించి సిలువ సిలువలో మరణించి ఆయన తిరిగి పునరు మూడు రోజుల తర్వాత పునరుద్ధానులై తిరిగి లేచారు అని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే దీనిని ఆ విషయాన్ని నమ్ముతావో, నువ్వు చేసిన పాపమంతా కూడా కొట్టివేయబడుతుంది. అంటే దానికి సంబంధించిన పనిష్మెంట్ ఇక నీకు ఉండదు. ఎందుకంటే పనిష్మెంట్ ఆల్రెడీ jesus christ తీసేసుకున్నాడు. నీ పెనాల్టీ ఆఫ్ సిన్ ఆయన అనుభవించేశారు. That is called as justification. ఉచితంగా జస్టిఫికేషన్ అంటే రైటియస్ గా మార్చబడటం, నీతిమంతుడిగా ఎంచబడటం. మరి శాంటిఫికేషన్ ఏంటి అంటే ఆ పవర్, ఆ పాపం యొక్క శక్తి నుంచి అనుదినం విడుదల పొందుకోవటం. ఇది ప్రోగ్రెసివ్ అన్నమాట. జస్టిఫికేషన్ ఒక్కసారిగా జరిగిపోతుంది, ఇదేమో ప్రోగ్రెసివ్ గా జరుగుతుంది. మరి గ్లోరిఫికేషన్ ఏంటంటే పాపం లేని ప్రాంతంలోకి, ప్రదేశంలోకి దేవుడు మనల్ని తీసుకుని వెళ్ళటం. అక్కడ ప్రజెన్స్ ఆఫ్ సిన్ ఉండదు. చూడండి, penalty of sin, power of sin, presence of sin. So justification అంటే పెనాల్టీ ఆఫ్ సిన్ నుంచి దేవుడు మనల్ని విడిపించేశాడు. అంటే దేవుడు వచ్చేసి ఒక శిక్షాకాలం నుంచి మనల్ని పక్కకు తీసుకొచ్చేసాడు. అయితే జస్టిఫికేషన్ ఇలా ఉచితంగా నీతిమంతుడిగా మార్చబడాలి అంటే, లేకపోతే నన్ను నన్ను దేవుడు ఎంచాలి అంటే నేనేం చేయాలి అంటే just is by faith alone, క్రియలు కాదు. చాలా మంది ఇట్లా ఎన్నో క్రియలు కావాలి. కొంతమంది అయితే దేవుడు ఎలాగైతే సిలువలో ఆ పెయిన్ అనుభవించారో, కొంతమంది కొరడాలు తీసుకొని వచ్చి కుట్టుకుంటా ఉంటారంట. నా పాపం పోవాలంటే నన్ను నేను కొట్టుకుంటే పాపం పోతుందా అండి? కుట్టుకుంటాం, మళ్ళీ నెక్స్ట్ రోజు వెళ్ళి పాపం చేస్తాం.
లేదు కొన్ని మంచి పనులు చేస్తాం, మళ్ళీ తర్వాత మళ్ళీ పాపం చేస్తూ ఉంటాం. కాబట్టి justification is only by faith, faith alone. చూడండి, ఒక వాక్య భాగం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలోనేమో అందరం పాపం చేశామని చెప్పేసి రాయబడి ఉంది. అయితే ఒక విడుదల వాక్యం ఏంటి అంటే, సంతోషకరమైన వాక్యం ఏంటి అంటే ఇరవై నాలుగో వచనంలో నమ్మువారు విశ్వసించువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారానే ఉచితంగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఎంత ఆదరణ కలిగించే వాక్యం అండి. నీ క్రియలు అవసరం లేదండి. లేదా నువ్వు గంటల గంటలు మోకరిచ్చి ప్రార్థన చేస్తే నీకు రక్షణ రాలా. నువ్వు మొదటిగా చేయాల్సింది ఏంటంటే నీ హృదయం అంతటితో నువ్వు అంగీకరించాలి. చాలా మంది చెప్తూ ఉంటారు, నేను ఇంతసేపు ప్రార్థన చేశాను, ఇన్ని క్రియలు చేశాను, ఇవన్నీ చేశాను, అందుకే నేను రక్షణ పొందాను, నాకు రక్షణ వాగ్దానం దొరికింది అని. కాబట్టి వింటున్న ప్రియులారా, జాగ్రత్తగా ఒకటి గమనించండి. ఇదే రక్షణ వాగ్దానం. దేవుడు నా కొరకు మరణించి ఆయన నా పాపమంతా కూడా ఆ సిలువ మీద ఘోరమైన వేదంతో అనుభవించి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచారు. ఈ విషయం నేను నమ్మితే నేను రక్షింపబడినట్టే. నమ్ముచున్నామా? సో నమ్మితే నువ్వు రక్షణ పొందినట్టే. దాని జస్టిఫికేషన్ సింగిల్ స్టెప్ లో అయిపోతుంది. శాంటిఫికేషన్ కోసం మనం ఆలోచించాలి. శాంటిఫికేషన్ గురించి ప్రత్యేకంగా మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అయితే జస్టిఫికేషన్ కోసం నీ క్రియలు అవసరంలా, జస్టిఫికేషన్ కోసం నీ సమయం అవసరంలా, జస్టిఫికేషన్ కోసం నీ మంచి పనులు అవసరం లేదు. నువ్వు హృదయం అంతటితో దేవుణ్ణి అంగీకరిస్తే నువ్వు రక్షణ పొందుతావు. యేసు క్రీస్తుని నేడే నీ విమోచకుడిగా నువ్వు అంగీకరిస్తావా? నీ సేవియర్గా నువ్వు అంగీకరిస్తావా? నువ్వు ఉచితంగా నీతిమంతుడిగా ఎంచబడినట్టే. Salvation ఏంటి అంటే మన పాస్ట్ అనేది దేవుడు క్షమిస్తాడంటే అండి. Our past has been forgiven. నాకు తెలియని తనంలో నేను తెలుసో తెలియక చేసిన నా పాపాలన్నీ కూడా దేవుడు క్షమించేస్తాడు. మరి నా ప్రజెంట్ ఒక అర్థవంతంగా ఉంటుంది. నా present is given meaning by God. పాపంలో ఉన్నప్పుడు మనం చేసే పనులు దేనికి మీనింగ్ ఉండదండి. మన స్వార్థ ప్రకారం చేసేస్తాం, అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తా ఉంటాం. మాటల ద్వారా, క్రియల ద్వారా ఎంతో మందిని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టుంటారు.
మరి మన ఫ్యూచర్ కూడా సెక్యూర్గా ఉంటుందంట. ఇది one of the famous quote from Rick Warren. ఆయన ఏమంటున్నాడు అంటే, salvation, through salvation our past has been forgiven, our present has been given a meaning and our future is secure. కాబట్టి రక్షణ పొందితే ఇన్ని జరుగుతూ ఉన్నాయి. రక్షణ పొందుకుంటావా? ఒక చిన్న విషయాన్ని నమ్ముతావా? పాపంలో జీవిస్తున్న మనం, నేను ఎందుకు క్రీస్తుని నమ్మాలి అంటే క్రీస్తు నీ కొరకు మరణించాడు. ఇంత ప్రేమ ఎవరు చూపిస్తారండి ఈ లోకంలో నీ కోసం, నా కోసం? ఒక ప్రేమ కలిగినప్పుడే, ప్రేమ ఉన్నప్పుడే మన కోసం త్యాగం చేయటానికి పూనుకుంటారు. తల్లిదండ్రులు మీకోసం ఎన్నో విషయాల్లో త్యాగం చేస్తుంటారు. వాళ్ళు కష్టపడి మిమ్మల్ని మంచి చదువులు చదివిస్తా ఉండి ఉండొచ్చు, మంచిదే, అది ప్రేమే. కానీ యేసు యేసు ప్రభు యొక్క ప్రేమ అన్నిటికీ మించిన ప్రేమ. ఇంత ప్రేమ ఇంకా ఎవరి దగ్గర నుంచి మనకు దొరకదు. ఆ ప్రేమ అంత పవిత్రమైంది. ఎంత పవిత్రమైందంటే నీకోసం నా కోసం ఆయన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా త్యాగం చేసిన ప్రేమ. ఈ చిన్న విషయాన్ని హృదయం అంతటితో నమ్మి మోకరిస్తావా? ప్రభువా, నా కోసం మరణించు, నాకు విడుదలనిస్తానికి ఈ లోకానికి వచ్చావు ప్రభువా, నీకు వందనాలయ్యా, thanks అయ్యా, నాలాంటి వాడి కొరకు నా ఒక విమోచకుడు ఉన్నాడని నేను తెలుసుకున్నాను ప్రభువా అని హృదయం అంతటితో నమ్మి జస్ట్ ఒక రెండు విషయాలు ప్రార్థన చేస్తావా? నాతో పాటు ఒక రెండు విషయాలు ప్రార్థన చేయండి. కృప కలిగిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మీ పాదాలకు వందనాలు. రక్షణ పొందుకోవటం ఎలా అని మేము తెలుసుకున్న తర్వాత కూడా ప్రభువా, హృదయం అంతటితో యథార్థంగా మా రక్షకుడు మీరని మేము ఒప్పుకోలేకుండా సైతాను మా నోరులు మూసేసిందేమో, మా హృదయాల్ని మూసేసిందేమో, గ్రహించుకోలేని స్థితిలో ఇంకా ఉంచేసిందేమో. దయచేసి విడిపించండి. వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి. వాక్యం చెప్తున్న నన్ను మీరు బలపరచండి. నేను అయోగ్యుణ్ణయ్యా, ఇలాంటి వాక్యాలు షేర్ చేసుకోవటం నేను తగిన వాడిని కాను. దయచేసి మీరు నన్ను బలపరచమని, ఆదరించమని, ఈ వాక్యం అనేకులు విని రక్షణ పొందుకోవటానికి, ఎటర్నల్ లైఫ్ పొందుకోవటానికి సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరొక మారు హృదయం అంతటితో మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. ఈ వాక్యం ద్వారా మీరు ఆదరణ పొంది ఉన్నట్లయితే దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యం మీ స్నేహితులకి, మీ బంధువులకు కూడా ఉపయోగకరం అనుకుంటే దయచేసి షేర్ చేసి మీరు కూడా దేవుని రాజ్యం వ్యాప్తి కలిగే విషయంలో, వ్యాప్తి చెందే విషయంలో మీరందరూ కూడా పాలుభాగస్తులు అవ్వాలని హృదయం అంతటితో కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. మరొక వీడియోతో ఈసారి శాంటిఫికేషన్, జస్టిఫికేషన్ అయిపోయింది కదా అని సంతృప్తి చెందొద్దు. శాంటిఫికేషన్ వీడియోతో మరొక మారు అందరం కలుసుకుందాం. అప్పుడు దాకా ప్రార్థన చేస్తూ ఉండండి. జీసస్ లవ్స్ you అనే యూట్యూబ్ ఛానల్ కొరకు ప్రార్థన.